మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా కానీ సంతోషం లేకుండా బాధపడుతుర్రా? అందరున్నా కానీ లేని వాళ్ళలాగా ఇబ్బంది పడుతుర్రా? మీ మీద మీ కాన్ఫిడెన్స్ లేకుండా పోయి బాగా నిరాశతోటి నిస్పృహలతోటి ఉన్నారా? అలాంటి వాళ్ళకు కేతుగ్రహం బాగాలేనట్టు, వాళ్ళకి చనిపోవాలన్న ఆందోళన ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఉంటే వాళ్ళు వైడూర్యం స్టోను మీ కుడి చేయి ఉంగరం మీద ధరిస్తే ఆ బాధ పోయి మీరు బాగవుతారు. ఈ స్టోన్లు అనేటివి మన యొక్క శరీరం యొక్క ఆర్గాన్స్ కూడా మంచిగా చేస్తాయి. ఈ సూర్యరశ్మికి వచ్చే కిరణాలను తీసుకొని మన ఫోన్ కింద వైర్లెస్ ఎట్లా పనిచేస్తుందో అలా మన చేతికు ఉంగరాలు పెట్టుకుంటే, స్టోన్లు ధరిస్తే ఆ ఫ్రీక్వెన్సీ మన శరీరానికి అందించి ఆ శరీర గ్రహానికి సంబంధించిన పనులు చేస్తాయి. ప్లస్ మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ మంచిగా అవుతాయి. మంచిగా మనం యాక్టివేట్ అయ్యి అందరిలో సమాజంలో స్పెషల్ వ్యక్తి లాగా గుర్తింపు పొందుతాం. కాబట్టి మీరు ఇలాంటి ఎవరైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు డైరెక్ట్ మమ్మల్ని సంప్రదిస్తే మీ యొక్క శరీరానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీ ప్రకారము మేము దగ్గర ఉన్న ఈ స్కానర్ ద్వారా చెక్ చేసి, మీ నోటి లాలాజలంతో చెక్ చేసి, లేదా మీరు దూర ప్రాంతం వాళ్ళు ఉంటే మీ యొక్క వాట్సాప్లో ఫోటో పంపిస్తే ఫోటో మీద స్కాన్ చేసి మీ శరీరం కావాల్సిన ఫ్రీక్వెన్సీకి ఎన్ని క్యారెట్ల స్టోన్ వస్తుంది, ఎంత ఫ్రీక్వెన్సీ పెట్టుకోవాలనేది మీకు పంపించడం జరుగుతుంది. అది పెట్టుకుంటే మీరు సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు.